అయితే అయిపోయింది.
మేమైతే ఒక బ్రీజర్ ఒక బీర్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తాం, అది ఇంకా ఎక్స్ట్రీమ్ ఉంటుంది.
ఆడి ఇంకా ఇంకా హైలైట్ ఉంటుంది.
రే, ఏం చేయబోతున్నారా?
చాలా ఇట్లా ఫేవరెట్గా తింటుంది. సో తన కోసం చాక్లెట్స్ అన్నీ కూడా నేను తీసేసుకున్నా.
బయటికంటే నేను మా రూమ్కే తీసుకొని వచ్చి నన్ను ఇక్కడ కింద కూర్చొని పెడతానని నేను అనుకోలే. ఎట్లా ఎందుకు పని చేపించినావు?
నువ్వు నా డ్రీమ్ గర్ల్ కదా,
నా ప్రాణమా, నా ప్రాణమా.
అట్లీస్ట్ కొంచెం నిన్ను హ్యాపీ చేద్దాం ఇట్లా మాట్లాడి, ఇట్లా లైట్ లైట్ లేకుండా అని చెప్పేసి అనుకున్నా.
లైట్ లేకుండా మాట్లా
ఓ ఏమని ఎందుకు తీసుకొచ్చినావు సర్ప్రైజ్ అని?
ఎవరు
ఆమె కెనడా నుంచి వచ్చింది,
దానికి పర్సనల్ గా అని అనుకో అనిపించింది.
రొమాంటిక్.
ఏంటి నన్ను ఓ my God నానా
ఇది ఇది నువ్వు అనుకున్న డ్రీమ్ని నేను ఇట్లా నిన్ను
అంటే ఇప్పుడు తాగొచ్చు నేను?
తాగొచ్చు.
ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
మద్యపానం హానికరం ఆ పదం ఉంది కదా, అది నిజమా కాదని చెక్ చేస్తుంటా, తాగుతుంటా.
అంటే
వద్దు.
పాలు ఎట్లయినా షేర్ తీసుకుంటా కదా అట్లీస్ట్.
అరే ఏమైందిరా నీకు? లాస్ట్ లో నువ్వు అమ్మాయిని ఎక్స్ మళ్ళా వస్తే చూద్దాంలే అన్నావు కదా, అదొక్కటి ఎక్కడో నాకు మస్తు హట్టింగ్ అనిపించింది.
ఈ ఈ జన్మకి నువ్వే, వచ్చే జన్మకి కూడా నువ్వే, ఇంకెన్ని జన్మలున్నా నువ్వే.
తన నవ్వులలో తణుకు తణుకు తన చెంపలలో.
Hey hi, welcome back to our channel Gulli Poris Reviews. So ఈరోజు టాపిక్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో జై అడిగింది కదా, బ్రీజర్ తాగుతా అండ్ స్మోక్ కావాలి, అది నా డ్రీమ్ అని చెప్పేసి అన్నారు కదా. సో ఎందుకు కాదనొద్దు, ఏం అడగలేదు కదా, బంగ్లాలు బిల్డింగ్లు అండ్ కార్లు అవి ఏం అడగలేదు కదా, జస్ట్ ఒక బ్రీజర్ అడిగింది కాబట్టి తన మాటకి నేను వాల్యూ ఇచ్చేసి నేను వైన్ షాప్ దగ్గర ఉన్నా, wine shop. So
first time బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అని చెప్పినాడు. నేరుగా ఇక్కడికి వచ్చి కెమెరా పెట్టిస్తున్నాడు చేతిలో, అది వెయిన్స్ దగ్గరికి తీసుకొచ్చినాడు.
మామూలుగా బయటికి వెళ్ళాలంటే టీ షాప్కి లేదంటే టిఫిన్ షాప్కి అలాంటి చోట్ల తీసుకెళ్తాడు. ఫస్ట్ టైం వెయిన్స్ దగ్గరికి తీసుకొచ్చాడు, షాక్ అయిపోయినా. చూద్దాం లవల్ బాయ్ ఏం అడుగుతాడో, ఏం తీసుకుంటాడో, ఏం చేస్తాడో అని చూద్దాం.
అస్సలు అసలు నా లైఫ్లో ఎప్పుడు నేను వైన్ షాప్లో అడుగు పెట్టలేదు. ఎందుకంటే బోరబండలో మాకు వైన్ షాప్ ఉంది, బట్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ తప్ప నేను వెళ్ళి ఏ రోజు ఇట్లా కూర్చొని నేను ఇట్లా చూడలేదు ఏది. బట్ ఇప్పుడు నేను వైన్ షాప్కి వెళ్తున్నా, చూద్దాం అక్కడ ఎట్లుంటుంది సిచ్యువేషన్, ఏం లేదు అనేది. Then start చేద్దాం అక్కడికి వెళ్ళి.
స్టార్ట్. ఎంత ధైర్యంగా వెళ్తున్నారు చూడండి గాయస్.
ఇది నాకు చాలా ఇష్టం ఈ బ్రాండ్, కానీ నేను ఎప్పుడు తాగలేదు.
అసలు అలవాటు ఉందా అన్న?
లేదు లేదు అలవాటు లేదు. బీర్లో కూడా ఎప్పుడు ఇది తాగాలనుకుంటా, కానీ మా మమ్మీ చీపురు కట్ట ఎగరేసి కొడుతుంది, సో అందుకని తాగాను.
కరోనా ఎంత ధైర్యంగా వచ్చి చూస్తున్నావు అన్న, ఏదో మన షాప్ అయినట్టు.
సో బ్రీజర్ అయితే తీసేసుకున్నాం. ఇంకోటి ఇప్పుడు బ్రీజర్ కూడా కాకుండా బీర్ కూడా తీసుకున్నాం. ఏంది ఇది? ఏది బాగుంటుంది బీర్?
నన్ను అడుగుతావు ఏందన్నా? చాలా రెండు
ఈ రెండు చాలు. బట్ చూద్దాం, తాకుండా దాన్ని ఎగరేసి ఎగరేసి కొడతా.
టిఫిన్లు చాయ్ బిస్కెట్లు తీసుకునే మనిషి వెయిన్స్కి వచ్చి వావ్.
ఎంత ఎంత పేమెంట్ కోసం
సో గాయస్ బిల్ అయితే అయిపోయింది.
మేమైతే ఒక బ్రీజర్ ఒక బీర్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తాం, అది ఇంకా ఎక్స్ట్రీమ్ ఉంటుంది.
ఆడి ఇంకా ఇంకా హైలైట్ ఉంటుంది.
రే, ఏం చేయబోతున్నారా?
సో ఫైనల్లీ మనం ఇవి తీసేసుకున్నాము ఆల్కహాల్ మొత్తం. నెక్స్ట్ ఇంకేంటంటే తను స్మోక్ కూడా అడిగింది. తను ఏ బ్రాండ్ కావాలో లేకపోతే ఏది ఏం చెప్పలేదు, తను తాగదు. బట్ ఒకసారి ఇక్కడ వీళ్ళని అడుగుదాం, పాన్ షాప్ ఇది, వీళ్ళని అడుగుదాము ఏ బ్రాండ్ అమ్మాయిలకు మంచిది, హార్మ్ కాకుండా ఉంటుంది అని చెప్పేసి. Jayకి ఇంకా ఏంటంటే చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం, చాలా ఇట్లా ఫేవరెట్గా తింటుంది. సో తన కోసం చాక్లెట్స్ అన్నీ కూడా నేను తీసేసుకున్నా.
బీర్లే కాదు చాక్లెట్స్ కూడా ఒకటి రెండు కాదు ఎన్ని ఉన్నాయి చూడండి మీరే.
సో అది మ్యాటర్. తను తాగదు, జస్ట్ నన్ను తను ఫన్ చేయడానికి మాత్రమే అట్లా చేసింది. సో మనం పాండవాకి వెళ్దాం.
ఎంత ధైర్యంగా వెళ్తున్నాడు చూడండి పాన్ షాప్కి. ఇవన్నీ ఇంత ఉందా ఈ మనిషికి?
సిగరెట్ హార్మ్ నై హోనా, कौन सा सिगरेट है वैसा? काम नहीं होना इनको, ओनली स्मोक करना बोल के शौक है इन लोगों को, बस वैसा। कौन सा भी आप बोलो जरा, आपके एक्सपीरियंस कुछ भी नहीं होता। हाँ, इससे कुछ भी नहीं होता ना, प्रॉब्लम तो नहीं होता ना, टोबैको नहीं रहता इसमें, कम रहता, प्रॉब्लम तो नहीं है ना. సో మనం Jay కోసం స్మోక్ అయితే తీసేసుకున్నాం. ఎట్లా ఎక్స్ ఎట్లా ఫీల్ అవుతుందా అనేది తర్వాత నెక్స్ట్ అప్కమింగ్ షార్ట్స్లో చూద్దాం. బాయ్.
ఏమైంది? ఎందుకు ఇట్లా వచ్చిర్రు?
మొన్న ఇక మీ అక్క అడిగింది కదా, ఏం అడిగింది? Breezer, beer, chocolates, cigarettes
Chocolate, Swiggies
దానికి అవన్నీ అలవాటు లేవు కదా.
లేవు. మన డ్రీమ్ అని అన్నది కదా, ఆ డ్రీమ్ని మనం ఫుల్ఫిల్ చేద్దాం.
అడిగింది కదా పోయిన వీడియోలో అడిగింది కదా.
సరే,
ఎంత కష్టమైంది తెలుసా నిజంగా, తిరిగి తిరిగి.
అది ఇప్పుడు అది అది ఎట్లా ఇస్తావు దానికి?
ఏం కదా ఎండబెడదాం దాన్ని, కొంచెమే తడిసింది అది.
ఫస్ట్ ఇక తుడుస్తాను.
సో మొన్న వీడియోలో కోపపడినా కోపపడినా అని చెప్పేసి అనుకున్నారు కదా, అది తన మీద కోపం కాదు, ప్రాంక్ అని తెలియక మీ ఇద్దరిని ఒక మాట అన్నదని తన మీద సీరియస్ అయినా తప్ప తనని ఎప్పుడు సీరియస్ అవ్వాలని నాకు ఉండదు అసలు.
ఇంకో టవాల్
నీకు కూడా తెలుసు కానీ నేను దాన్ని ఎంత మంచిగా చూసుకుంటా.
వెయిన్ షాప్ దగ్గర పోయేసి కెమెరా పెట్టి కెమెరా పెట్టి అంటున్నాడు.
నేను అసలు నేను కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా తన డ్రీమ్ అన్నది కదా, తను ఏం అడగలేదు తన ఈ లైఫ్లో నన్ను ఇప్పటిదాకా అయితే ఏం అడగలేదు.
ఆశ్చర్యమేనా?
సో ఇది ఒక్కటి అడిగింది కాబట్టి దాన్ని మనం ఫుల్ఫిల్ చేద్దాం. ఏడుంది సార్ పోదాం పా.
లోపల ఉంది. గాయస్, నాకు కూడా జ్వరం వచ్చింది గాయస్.
పాపం దీనికి జ్వరం వచ్చింది, పొద్దున్న హాస్పిటల్లో వేసి వచ్చింది ఇది.
ఫస్ట్ తుడుచుకోవాలా?
ఇంకో టవాల్ తేమన్నా అది జయాక కోసం చూడు, ఇన్ని తంటలు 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 పడుతున్నావు.
నువ్వు తుడుచుకో, ఎంత కష్టపడుతున్నాం మేము.
అది ఎందుకులే అక్క, అది ఇప్పుడు కానీ అక్క తాగకపోనే చెప్తాను అన్నా. నీ అట్ట సీ
ఏమోనే
ఏం నానా ముగ్గురు కూర్చున్నారు, నన్ను ఇక్కడ నన్ను ఇక్కడ చీకట్లో కూర్చోబెట్టిండు.
ఇంకా ఒక కెమెరామ్యాన్, సెకండ్ కెమెరామ్యాన్.
రెడీ అవ్వమన్నాడు, బయటికి తీసుకోతా అని.
కానీ చాలా
రెడీ అయినా బయటికంటే నేను మా రూమ్కే తీసుకొని వచ్చి నన్ను ఇక్కడ కింద కూర్చొని పెడతానని నేను అనుకోలే.
సో మొన్న నీ డ్రీమ్స్ చెప్పినావు కదా,
ఆ కార్ లైట్లు ఎందుకు బంద్ చేయించావు సార్?
లైట్లు ఎందుకు బంద్ చేయించావు దానికోసం?
డ్రీమ్ ఓకే, లైట్లు ఎందుకు బంద్ చేయించినావు?
నువ్వు నా డ్రీమ్ గర్ల్ కదా,
నా ప్రాణమా, నా ప్రాణమా.
డ్రీమ్ కల్ చీకట్లో ఉంటుందా?
చీకట్లోనే ఉంటుంది, ఎందుకంటే పడుకుంటప్పుడే వస్తుంది కదా.
సరే. ఓ
సో అందుకోసం మొన్న నువ్వు అడిగినావు కదా, నేను ఎట్లయినా చెయ్యను అవి
ఏమి
నువ్వు అడిగినాయి.
ట్రూత్ అండ్ డేర్ గేమ్లో ఏదో అడిగి
సో at least at least కొంచెం నిన్ను హ్యాపీ చేద్దాం ఇట్లా మాట్లాడి ఇట్లా లైట్ లైట్ లేకుండా అని చెప్పేసి అనుకున్నా.
okay, లైట్ లేకుండా మాట్లా
పోలేదా ట్రై చేస్తున్నాడు.
మళ్ళీ ఈ బుడ్డలను ఇద్దరిని పెట్టిన ఎందుకు మరి?
వాళ్ళు సెక్యూరిటీగా.
Okay.
So close your eyes first.
Surprise gold తెచ్చిండు.
అంటే మన గోల్ వాటనంత వచ్చావా?
ఏదో ఒకటి ఇట్లా ఒక చిన్న కిడ్నీ. కళ్ళు మూసుకున్నావా? దొంగలాగా మళ్ళీ తెలిసినావా?
మూసుకోలే బ్రో, ఆగు దొంగ.
ఇట్లనే గుత్త కళ్ళు కూడా పోతాయి అని ప్రేమతో చెప్దాం అనుకున్నా.
ఇప్పుడే డ్రీమ్ గర్ల్ అన్నా.
అమ్మా తెచ్చావా? తెచ్చాడా తెచ్చాడా?
ఒక సోఫా, ఒక మంచం.
టర్నా
దేవుడా,
టర్నా
ఎందుకు ఆగుతలేదా? కొంచెం ఆగొచ్చు కదా.
ఆమెకు వచ్చాదలే బ్రో లైట్, ఆమె పిచ్చ లైట్.
సో ఇప్పుడు కళ్ళు తెరవద్దు.
ఈమె ఈమె ఎందుకు తీసుకొచ్చినావు బ్రో? ఈమె ఎందుకు తీసుకొచ్చినావు సర్ప్రైజ్ అని?
ఎవరు?
ఆమె కెనడా నుంచి వచ్చింది.
మామూలుగా ఉండని నీకు చెప్తున్నా.
Whatever it may be, but ఈరోజు చాలా క్యూట్గా ఉన్నావు. ఎందుకట్లా చెప్పు.
పర్లేదు, ముద్దు మీ ఆవిడేగా ముద్దు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు నవీన్.
మేకప్ ఉంది వద్దు.
క్యూట్ అన్నా.
గాయస్, నేను ఓన్లీ సన్ స్క్రీన్ ఒకటే వాడతా, అది కూడా మా ఆయన తెచ్చిండు.
ఈ lipstick eyeliner ఇవన్నీ కాదు గైస్.
Sun kissed, సన్ కిస్డ్ అంటే కిస్ చేయాలన్నమాట, ఓకేనా?
అది నోట్లోకి ఉప్పు పనాలి.
సరే గాయస్ చెప్పండి.
Okay okay, sorry sorry.
నాకు వాళ్ళ ముందు అంత రొమాంటిక్ అనిపించట్లేదు.
మొన్న
వాళ్ళిద్దరు ముందు ఈ పొట్టిది ఉందే, ఆ పొట్టిది అస్సలు రొమాంటిక్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు రొమాంటికే కాదు, ఫస్ట్ నేను రొమాంటికే. మా మా వాడిని అడుగు చెప్తాడు.
అవును నిజంగా నేను కాదు గాయస్.
అవును.
అవునక్క, మీ ఓన్నే అడగాలి. రూమ్కి రాగానే గబ్బు కొట్టింది.
సో చెప్పండి ఫ్రెండ్స్,
సో ఫైనల్లీ చాలా హర్ట్ చేసిన నిన్ను ఈ మధ్యలో. కొన్ని వర్డ్స్ ఇట్లా గట్టి గట్టిగా మాట్లాడి, అది ఇంటెన్షన్లీ కాదు, సమ్ టైమ్స్ అట్లా అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆర్టిఫిషియల్గా ఉండలేను నేను, నీకు తెలుసు. ఏదున్నా హార్ట్ఫుల్గా చేయగలుగుతా.
అరే నిద్ర వస్తుంది నాన్న, తొందర తెరవమని చెప్పు.
కళ్ళు మూసుకొని మూసుకొని
పడుకో. సో నేను త్రీ లెక్క పట్టే వరకు తీసేసాయి. Hundred, ninety nine,
అంతే. వీడియో చూసినాడు కూడా వెళ్ళిపోతాడు bro.
five, four, three, two, one. నీ అమ్మ నువ్వైతే ఆగనే ఆగవు. ఇగో ఫైనల్లీ ఇది నువ్వు అనుకున్న డ్రీమ్ని నేను ఇట్లా నిన్ను
అంటే ఇప్పుడు తాగొచ్చు నేను?
తాగొచ్చు. ఇది తాగుతావా, ఇది
ఏది కావాలంటే
నిజంగా నాకు డ్రీమ్ ఉండే.
తాగుతావా? సో ఈ రెండింటికన్నా నువ్వు ఇంకోటి చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతావు, ఇంకోటి ఫీల్ అవుతావు.
ఇను నానా, ఒక నిమిషం ఆగు. నిజంగా నాకు చాలా డ్రీమ్ ఉండే అనమాట, నా కాబోయే హస్బెండ్ తోటి.
ఆహా, ఒకసారి నువ్వు అంత ఎక్సైట్మెంట్ చూడలే, మళ్ళీ ఒకసారి చూడవా?
వా అనవా ప్లీజ్. అంటే మేము బీజే వేసుకోవడానికి చూసిన రీటేక్ కూడా చేస్తున్నాం గైస్ వీడియోల్ని.
త్రీ టూ వన్ అను.
అన్నాం ఇంకేంది.
Three three two one.
ఏంటి నాన్న? ఓ my God నానా,
ఇది
చాకీ కూడా తెచ్చావా? Thank you so much నాన్న. రోస్టెడ్ ఆల్మండ్ ఏది?
నేను కూడా కలుపుతా.
ఓకే, నాకు చాలా డ్రీమ్ అనమాట. నాకు కాబోయే హస్బెండ్ ముందట ఇది కూర్చొని ఇట్లా కూర్చొని అరే మామ ఇంకొంచెం పోయి అని చెప్పాలని ఉంది.
అయ్యో బెగ్గరా, అయ్యో మామ, అయ్యో బెగ్గరా.
యాక్చువల్లీ ఒకటి చెప్తున్నాక్క, మమ్మీకి ఇంకా అత్తమ్మకి తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి తీసుకొచ్చినా కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు. అండ్ తను అలవాటు చేసుకోదు.
నేను బేసిక్గా ఇట్లాంటివి ఎంకరేజ్ చేయము, జస్ట్ అదొక డ్రీమ్ మాత్రమే అంతే.
Yes yes.
Sorry mummy, sorry అత్తయ్య, డాడీ, అన్న. మా అన్న అయితే చూస్తే రేపటి నుంచి దాన్న పోదాం బార్కన్ అంటావేమో అని అంటాడు ఇక.
కోయిలా హాయ్ కోయిలా కోయిలా హాయ్.
సో
సో ఫైనల్గా ఇంకొకటి మిస్ అయింది.
అది నేను అడదాం అనుకుంటున్నా, ఇంకొకటి ఏదో ఉండే సంథింగ్ ఆఫ్ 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 అని.
అఫ్. సో కళ్ళు మూసుకో.
అరే ఎన్నిసార్లు కళ్ళు మూసుకుంటారు?
ఇది తెచ్చినా ఎన్నిసార్లు కళ్ళు మూసుకోవాలి బ్రా? మై మూసుకో, ఇది కోమలి కొంచెం అయితే వండుకుంటది.
సరేలే.
ముందే నిద్ర మబ్బుకు బ్యాండ్ అమెజాన్.
ఇందులో ఉండదులే కానీ నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది. అమ్మో ఏంటిది గైస్ చూడండి గైస్, నువ్వెళ్ళి తీసుకొచ్చినావా?
సో అది కూడా నీకే. అస్సలు నిజంగా నేను నమ్మలేకపోతున్నా నేనే పోయినా అంటే.
ఈయన పాల ప్యాకెట్ తెమ్మంటేనే.
ఆయననే వైన్స్కి వెళ్ళి ఆయననే డబ్బా
వర్షంలో తడిచి, ఎండకి ఎండి, చలికి సడిసి, ఇంకేమనండు తడిచి ఎండి తడిచి whatever it may be అవన్నీ చేసి నీకోసం వైన్ షాప్కి ఇది పోయినా, బార్కి ఇది పోయినా, పాన్ షాప్కి ఇది పోయినా, మెడికల్ షాప్కి ఇంకోటి పోదాం అనుకున్నా కానీ ఇది
తడిచి ఎండి
మెడికల్
తీసుకొచ్చి
హెడేక్, ఇది తాగితే హెడేక్ వస్తుంది కదా.
హెడేక్ వస్తుంది.
ఓకే
సో డాట్ టాబ్లెట్ తీసుకొద్దాం అనుకున్నా.
సరే. యాక్చువల్గా గైస్ ఏంటంటే ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
మద్యపానం హానికరం ఆ పదం ఉంది కదా, అది నిజమా కాదని చెక్ చేస్తుంటా, తాగుతుంటా.
అంటే.
కానీ మేము ఎందుకు తీస్తున్నామో మాకే తెలుస్తలేదు, జస్ట్ నా డ్రీమ్ అంతే. సరే అంటే నీకు లైటర్ లేదేంటి?
అక్క లైట్ ఆన్ చేసి అందులో పెట్టు, ఆ స్విచ్లో పెట్టు.
స్విచ్ లైట్ వెలుగుతుంది.
సరే ఇగో ఊరికే చెప్పిన, నాకు ఇట్లా అంటివన్నీ ఏమి వద్దు, జస్ట్ తాగా
అయ్యా నీకోసం చాలా కష్టం, తాగు. ఏ తాగురా,
తాగను.
ఏ తాగు ఒక పఫ్.
ఒక
ఆయన డ్రీమ్ అంట. సరే వాళ్ళ అమ్మ కొట్టి జాడిచి తడుతుంది.
సరే సరే పఫ్ ఏ ఏ ఏ దా
మమ్మీ నా ప్రమేయం ఏం లేదు, మీ అల్లుడు నన్ను ఫోర్స్ చేస్తుండు తాగు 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 అని చెప్పేసి.
ఏ ఏ ఒక్కటే పఫ్.
నవ్వినాడా?
అదే
నేను షేర్ తీసుకుందామా?
వద్దు.
పాలు ఎట్లయినా షేర్ తీసుకుంటా కదా, అట్లీస్ట్.
అరే ఏమైందిరా నీకు?
సో మ్యాచ్ బాక్స్ అయ్యేది
మ్యాచ్ బాక్స్ అట్లాంటి మన ఇంట్లో ఉండవు తెలుసు కదా.
లైటర్లేనా?
ఏ ఆగు నేను చెప్తా ఒకటి. ఇది ఎంకరేజ్ చేస్తలేము, ఏం చేస్తలేము, మళ్ళీ కింద కమెంట్స్ చేసుకుంటారు, ఏం చూపిస్తారు అక్క మీరు అసలుకి వీడియోస్లల్లా అని చెప్పేసి అంటారు. ఇది ఏమంటారు, జస్ట్ చిన్న డ్రీమ్ అని చెప్పిన అంతే. మా ఆయన నిజంగానే తీసుకొచ్చిండు. ఎందుకు అని అంటే ఆయన ఏమనుకుంటా ఒక్కసారి ఒక్కసారి డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయితే ఇంకొకసారి ఆ జోలు నేను తీయను, లేదంటే రోజు ఆయనని నాకు ఈ డ్రీమ్ ఉండే కదా ఈ డ్రీమ్ ఉండే కదా అని అదే చెప్తాను కాబట్టి తీసుకొని వచ్చిండు నేను మానేయాలని.
ఫ్యూచర్ ఎట్లా తాగరు కదా,
ఓకే
లేదు లేదు దాని గురించి కాదు, ఇది తీసుకురాకుండా నాకు ఫ్యూచర్ ఏడు ఉండదు అని చెప్పేసి తీసుకొచ్చిన.
మళ్ళీ అడుగుతుందేమో అని. కానీ ఇప్పుడు తేవడం వల్ల మీకు ఆ ఫీలింగ్ రాలేదు కదా, మా ఆయన అంత ప్రేమ కొద్ది నేను రెస్పెక్ట్ చేసిండని.
నాకు నిజంగా తెలుసా నాకు తాగాలని కూడా ఏం లేదు.
ఏ దా ఏ ఊగో
ఫోర్ ఫోర్స్ చేస్తున్నాడేంది మీ ఆయన?
సాయి గారికి ఇచ్చే పోయి కాదు ఏంది బలవత్కారం చేస్తున్నావు?
అవునా
చేసి పెట్టుకోండి ఇద్దరు.
అబ్బా ఇద్దరం పెళ్ళైనాక నువ్వొకటి నేనొకటి.
నోట్లో పెట్టుకున్నాను.
తాగేస్తున్నావు.
సిట్టింగ్ నేను టుడే ఈరోజు.
ఏంది ఈరోజు సాటర్డే, వినాయక చవితి, ఇంకా నువ్వు చీ ఏం మనిషి ఉన్నాయో
మరి ఎందుకు తెచ్చినావు బ్రో ఇది? ఏం చేద్దాం?
అంటే తను ఫుల్ఫిల్ చేద్దాం అనుకున్నా కానీ వద్దనే అని అనిపిస్తుంది నాకు.
మేమేం తాగుతలేము నిజంగా, జస్ట్ ఆ సాయి గారికి ఇచ్చేస్తా, ఇది మౌనికకి ఇచ్చేస్తా.
నేను నేను తాగితే ఏం చేస్తాను తెలుసుగా నీకు. ఎందుకు?
తెలుసు తాగుతుంది
మళ్ళీ రూమ్ స్మెల్ వస్తుంది.
అవును నాకు నచ్చదు
తాగుతుంది, వాళ్ళ ఆయన కాల్ చేస్తుంది, మమ్మ మిస్సింగ్ you మమ్మ రారంగానే ఆయన కారు వేసుకొని ఉరికొస్తాడు.
ఏ కారు బట్ నువ్వు ఏదనుకుంటే
ఊరికి రాగానే సరే అన్నీ ఓకే అన్నీ ఓకే లాస్ట్లో నువ్వు అమ్మాయిని ఎక్స్ మళ్ళా వస్తే చూద్దాంలే అన్నావు కదా, అదొక్కటి ఎక్కడో నాకు మస్తు హట్టింగ్ అనిపించింది.
అది అది నా క్యారెక్టర్ కాదు ఫస్ట్ థింగ్.
ఇవన్నిటికీ నేను హ్యాపీ నిజంగా.
ఎవ ముందట నీ అంత పర్సన్ ఉన్నాక వేరే పర్సన్ నేను చూస్తానా?
నీ అంత పర్సన్ అంటే
యావరేజ్.
నీలాంటి బ్యూ నీకేం తక్కువ అని చెప్పేసి వేరే పర్సన్ చూస్తా.
చెప్తా ఆగ్రా డైలాగ్ వస్తుంది తెప్పిస్తున్నా చెప్పు.
నీకేం తక్కువ అని వేరే పర్సన్, ఇన్ కేస్ నీకేమైనా తక్కువ ఉన్నా కూడా నాకు వేరే పర్సన్ అవసరం లేదు. ఈ ఈ జన్మకి నువ్వే, వచ్చే జన్మకి కూడా నువ్వే, ఇంకెన్ని జన్మలున్నా నువ్వే.
తన నవ్వులలో తణుకు తణుకు తన చెంపలలో.
అన్ని జన్మలంటే కష్టమైపోతుందేమో.
మెల్లగా అన్ని కష్టం, నీకు కష్టం బ్రో, దానికి ఓకే.
నాకు కూడా
నాకు ఇప్పుడే కష్టం ఉంది కానీ ఏం కాదు, ఇష్టం కదా అక్క. అరే నువ్వు మొత్తం ఫినిష్ చేయనిస్తలేవు.
నాకు కూడా ఈ జన్మకి నువ్వే, నెక్స్ట్ జన్మకి ఏ హృతిక్ రోషను ఏ షారుఖ్ ఖాను రాకపోని చూద్దాం.
ఇక్కడ బీజిఎం సాడ్ వేసుకో కొంచెం.
నువ్వు ముయ్యి.
వైబుందిలే ఈ గ్లోబ్ నువ్వే.
సరే కోమలికి కూడా ఎవరో ఒకరు రాకపోని.
ఎందుకురా నవ్వాపుకుంటున్నా?
కోమలికి ఉన్నారు.
ఎవరు ఇక మొదలెడదామా?
దాదమ్మా
పట్ట తీసుకో.
అచ్చం బ్యాడ్ బాయ్ లాగా ఉన్నావు.
Bad ఇంజూరియస్ టు హెల్త్ నాన్న. Smoking and drinking injurious to health.
సరే, నాకు నాకు తెలుసు.
You carry on, but I'm not done.
నేను కూడా ఏమా నేను కూడా ఏమి ఇది చేస్తలేను. కాకపోతే నేను తాగవా తాగా.
కొంచెం తాగు తెచ్చినందుకు. ఏం తాగువా? తాగు.
సో అదంతా ఓకే. ఏమంటారు, నువ్వు ఒకవేళ తేకపోయి ఉంటే నేను నిజంగానే ఫ్యూచర్లో నేను తీసుకురా తాగాలి అని చెప్పేసి అదొకటి ఉండిపోతుండేమో నాకు మనసులో. కానీ ఇప్పుడు నేనైతే చాలా హ్యాపీ, తెచ్చినావు, నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. కూర్చోవాలి అని అనుకున్నాను కానీ తాగుతా అనేసి అనుకోలేదు. వీడియో కూడా మీరు రివైండ్ చేసి చూసుకోవచ్చు. నాకు అట్లా ఉంటే సెటప్ ఉంటే బాగుంటుంది, ఏదైనా చిన్న రొమాంటిక్గా మాట్లాడుకోవడానికి కావచ్చు, మనసు విప్పి మాట్లాడుకోవడానికి పర్సనల్గా అని అనుకో అనిపించింది
రొమాంటిక్.
అంతే, అంతకు మించి ఏం లేదు. అండ్ మీరు కూడా ఎవరు, నేను ఎంకరేజ్ చేయట్లేదు, ఎవరు కూడా తాగకండి. సో నాన్న నేను చాలా హ్యాపీ, కానీ ఇంకొకసారి ఇంకొక అమ్మాయి గురించి నువ్వు మాట్లాడితే నేను అది తీసుకోలేను. బెటర్ నువ్వు అది ఇంకొకసారి రిపీట్ చెయ్యవు అని అనుకుంటున్నా. మొన్న రిపీట్ చేసిన దానికోసం అయితే నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో నేను రివెంజ్ తీసుకుంటా.
బట్
అది ఎట్లా తీసుకుంటానో నాకు కూడా తెలీదు, బట్ తీసుకుంటా.
బట్ అమ్మాయి గురించి అని కాదు, నువ్వు ఏది అడిగినా అది ఫుల్ఫిల్ చేస్తే అమ్మాయి మాకు వద్దు నాన్న ఇవన్నీ రివెంజెస్
ఏదంటే ఫుల్ఫిల్ చేసావా నువ్వు? ఏది అడిగినా సరే అన్ని లిస్ట్ రాసుకుంటా.
ఏది అడిగినా. ఉమ్. ఏముంటాయి ఆ మీషోలు, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లు తప్ప? అవి ఎట్లయినా ఫుల్ఫిల్ చేస్తున్నా కదా నాన్న.
సరే నాన్న, సరే గాయస్, ఇంకేం లేదు, ఇంతే మా రొమాంటిక్ డేట్ ఇదే. అందరూ ఏదేదో ఆలోచించి ఉంటారు, ఇదే మా రొమాంటిక్ డేట్ అనమాట. సో ఈ చాక్లెట్ అయితే ఖచ్చితంగా తింటాను నేను. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Gulli Poris Reviews. చెప్పు ఎవరు తాగొద్దు అని చెప్పేసి.
ఆ, ఎవ్వరు చెప్పినా ఆల్రెడీ, ఎవరు ఆల్కహాల్
మళ్ళీ ఇది చూసి నవీన్ అన్న తీసుకొని వచ్చిండని ఏమంటారు వాళ్ళ.
మొత్తం వీడియో చూడకుండా కొంచెం కొంచెం చూస్తే అదే అర్థమవుతుంది. మొత్తం వీడియో చూడండి, మీకు మొత్తం అర్థమైపోతుంది. కానీ ఆల్కహాల్ అసలు తీసుకోవద్దు, స్మోక్ అసలు చేయొద్దు, బ్యాడ్ హ్యాబిట్స్ ఏమి ఉండొద్దు. లైఫ్లో వైఫ్, ఫ్యామిలీయే ఇంపార్టెంట్, మిగతా ఏది ఇంపార్టెంట్ కాదు. ఓకేనా? డన్.